Welcome to Satya kitchen. ఈరోజు నేను పుదీనా రైస్ చేయబోతున్నానండి. పిల్లలకి ఈ రైస్ లంచ్ బాక్స్లో పెట్టినామంటే ఖాళీగా వెనక్కి రానే రాదండి, అంత టేస్ట్గా ఉంటుంది. వీలైతే కొద్దిగా పెరుగు పచ్చడి, లేదైతే వట్టి అన్నమే తినేయచ్చండి, అంత బాగుంటుంది ఈ రైసు. ఈ రైసు ఎలా తయారో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇందుకోసం నేను ఒక కప్పు పుదీనా, శుభ్రం చేసుకున్న పుదీనాను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే పావు కప్పు కొత్తిమీరని కాడలతో సహా వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మీరు వీలైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందామండి. అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకుందామండి. బిర్యానీ ఆకు కూడా వేసుకుందాము. చెక్క, లవంగ, యాలకులు, మరాఠీ మొగ్గ, జాపత్రి ఇవన్నీ వేసుకుందామండి. షాజీరా ఇవి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు రుచికి తగ్గ కారం, ఇక్కడ మొత్తం రైస్ మొత్తానికి కారం పచ్చిమిర్చేనండి. మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక 2 టమాటాలు వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకొని మగ్గించుకోవాలండి. టమాటాలు పచ్చిమిర్చి బాగా ఉడికిపోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దామండి, టమాటాలు పచ్చిమిర్చి బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనము కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నామండి. ఇవి ఆప్షనల్ మాత్రమేనండి. తర్వాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని తాలింపులో వేసుకుందాము.
పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి పుదీనా మిశ్రమాన్ని. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దామండి. చూద్దాము, చూడండి పుదీనా పేస్ట్ బాగా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గిపోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రైస్కు కావాల్సిన ఎసురు పోసుకుందామండి. నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. అంటే ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటరు వేసుకోవాలండి. ఇవి నేను సోనా మసూరి బియ్యంతో చేస్తున్నానండి. ఎసురు మరగనిద్దాము. చూడండి, ఎసురు మరుగుతూ ఉంది. ఇక్కడ శుభ్రం చేసుకున్న సోనా మసూరి బియ్యాన్ని కుక్కర్లో వేసుకుందామండి. బియ్యం ఏం నేను నానబెట్టుకోలేదండి, అప్పటికప్పుడు కడిగి వేసుకుంటున్నాను. గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ సరిపోతుందండి. బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందామండి. మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానిద్దాము. చూద్దామండి, విజిల్ చల్లారిందేమో, ఆవిరిపోయిందండి. చూడండి, ఎమ్మి ఎమ్మి పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.